నిన్నటి రోజున ప్రజాస్వామ్యం ఇక్కడేమో వైఎస్ఆర్ గారి విగ్రహాన్ని పెట్టుకున్నారు అక్కడేమో నందిని కూలిచేశారు అందరు పూజించి నందిని కూల్చేశారు పివి నరసింహారావు గారి విగ్రహం కూలి చేశారు ఇందిరాగాంధీ గారి విగ్రహం గురి చేశారు మహాత్మా గాంధీ గారి విగ్రహం కూలి చేశారు ఇదేమన్నా ఇది ఏంటంటే కాకినాడ రాజమండ్రి ఇది ఏమన్నా రోడ్లు విడత చేయడానికి ఈ వీళ్ళ వీళ్ళ ఎమ్మెల్యే ఆలరామకృష్ణ రెడ్డికి ఎదకాకంలో ఆయన ఇంటి ముందు పదిహేను అడుగులు అక్కడ లేదు విస్తరణ అక్కడ వర్తించదు ఇక్కడికే ఇక్కడికే ఆయన ఏదన్నా మాట్లాడదామంటే మీరు ఎవరు ఆపడానికి అంటే ఇదేంటి ఏప్రిల్ నెలలో మార్చి ఫోర్టీన్త్ ఇప్పుడే గ్రామస్తులు మాకు సభకి వీళ్ళ మీద కక్ష కట్టి వీళ్ళ మీద కక్ష కట్టి ఏప్రిల్లో డెమాలిష్ నోటీసులు ఇచ్చారు వైసీపీ గోడాలకి ఇదే చెప్తా మీరు ఇలా చేస్తా ఉండండి ఇడుపుల పైన హైవేస్తాం గుర్తుపెట్టి మేము పోలీస్ వ్యవస్థ కూడా చెప్తా ఉన్నాం చేసేవాళ్ళు రక్షించండి మేము ఏం చేస్తాం అందుకే పోలీస్ అధికారులు కూడా చెప్పా మా కేటర్ రాయ్ బాబు ఈ రోజు నుంచి మీరు ధర్నా చేసినా ఏమి చేసినా ఒక్క పోలీస్ అధికారి చేయకండి అలాగని చెప్పి ముందుకు వద్దు చేతులు కట్టుకొని ఇట్లా ఇట్లా కట్టుకొని ముందుకు వెళ్ళండి ఆగద్దు 이야가 yeah, 이제! Yeah. Yeah.